పాటలీపుత్రం అనే రాజ్యంలో నలుగురు చనిపోతారండి. ఆ దేశపు రాజు, వర్తకుడు, పూజారి, తర్వాత మామూలుగా పేదవాడు చనిపోతారు. వెళ్ళి వాళ్ళు స్వర్గ ద్వారాలు ఉంటాయి కదా, నరకం స్వర్గం పక్క పక్కనే ఉన్నాయి. ఆ దగ్గర తచ్చాడుతూ ఉన్నారు. అంటే వాళ్ళు వస్తే తీసుకెళ్తారని చూస్తూ ఉన్నారు. అప్పుడు వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, నేనే స్వర్గానికి వెళ్తాను, నేను ఇంత పని చేశాను, అంత పని చేశాను, నేను గొప్ప అని. భర్త కూడా అలాగే, పూజారి అలాగే, సామాన్యుడు మాత్రం, పేదవాతను మాత్రం ఏమీ మాట్లాడటం లేదండి. అలాగా ఉంది. కొద్దిసేపు అయిన తర్వాత ఇలా మాట్లాడు, కొద్దిసేపు అయిన తర్వాత స్వర్గద్వారం తెరుచుకుంది. అమ్మయ్య నన్నే తీసుకెళ్తారు అనుకుంటున్నారు. అతను ఒక వస్తాడండి, దేవదూత వస్తాడు. వచ్చి ఒక పుస్తకం చేతిలో ఉంటుంది. అప్పుడు రాజును అడుగుతా, మహారాజా నువ్వేం చేసావు చెప్పు అని అంటాడు. నేను దేశంలో ప్రజల్ని కన్నబిడ్డల్లా పరి పరిపాలించా, వాళ్ళని సంరక్షించా, ఎన్నో యుద్ధాలు చేశా, దేశాన్ని చాలా కాపాడాను, సుభిక్షంగా ఉంచాను అని చెబుతాడు. సరే, పుస్తకం అన్నీ తిరిగేస్తా, రైటేను, మీరు బాగా పరిపాలన చేశారు, ప్రజల్ని అన్నీ చేశారు, కానీ యుద్ధాలు చేసేటప్పుడు సైన్యం ఎంతోమంది చనిపోయారు, ఎన్ని కుటుంబాలు నాశనమైంది, ఆ కుటుంబాలు ఉసురు మీకు బాగా తగిలింది, ఎంతో పాపం చేశారు, ఎంతో రక్తపాతం సృష్టించారు, కాబట్టి మీకు స్వర్గానికి అర్హత లేదు, మీరు నరకానికే అంటారు. కొన్ని వేల మంది, లక్షల మంది కుటుంబ సైనికులు చనిపోయారు, వాళ్ళ కుటుంబాలు ఉసురంతా మీకు తగిలింది, మీరు ఎంత మంచి పనులు చేసినా అన్నాడు. బాగానే ఉంది. తర్వాత వర్తకుడు, నేను అసలు వ్యాపారం చేశాను, పూజలు చేశాను, సత్రాలు కట్టించాను, ఉచితంగా కూడా సరుకులు ఇచ్చాను, ఇళ్ళు కట్టించాను, వాకిళ్ళు కట్టించి ఎన్నో దాన ధర్మాలు చేశాను, యజ్ఞాలు చేశాను అని చెబుతాడు. అప్పుడు మళ్ళీ పుస్తకం చూస్తాడు. చూస్తే కరెక్టే నువ్వు చేశావు, కానీ అంత మోసం, అంత అబద్ధాలు ఆడావు, వర్తకమంతా అబద్ధాలు, మోసాలు, దగాలు చేసి సంపాదించావు, సంపాదించి నువ్వు పెట్టావు, నీకు స్వర్గానికి ప్రాప్తం లేదంటాను. సరే పూజారి, పూజారి నీ పరిస్థితి ఏంటయ్యా అంటే, నేను ఎప్పుడు దేవుడి ముందు పూజ చేసేవాడిని, మంచి మంచి పనులు చేశాను, జ్ఞానబోధ చేశాను, అన్నీ చేశాను, నాకే స్వర్గం వస్తుంది, నేనంత దేవుణ్ణి అంటి పెట్టుకొని ఉన్న మనిషిని అంటాడు. అప్పుడు తిరగేస్తాడు, కరెక్టేను, అయితే నువ్వు స్వార్థంతో చేసావు, నువ్వు ప్రతి పని స్వార్థంతో చేసావు, నేను స్వర్గానికి వెళ్తాను, స్వర్గానికి వెళ్తాను, యజ్ఞాలు చేస్తే స్వర్గానికి వెళ్తాను, దేవుణ్ణి ఎప్పుడు పూజ చేస్తే అని ఆ స్వార్థంతో కూడిన ఆశతో చేసావు, నీకు కూడా స్వర్గం లభించదు అంటాడు. ఇక పేదవాడు, ఆ పేదవాడు నువ్వేం చేసావు అని అడుగుతాడు. అంటే నేనేమీ చేయలేదయ్యా, నాకు డబ్బు లేదు, ఏమీ లేదు, ఏదన్నా దాన ధర్మం చెయ్యాలంటే అయితే కష్టపడి పని చేసేవాడిని, నా భార్య బిడ్డల్ని ఆ రూపాయితో పోషించుకున్నాను, నా తల్లిదండ్రులు చూసుకున్నాను, ఎప్పుడన్నా గుడికి వెళ్ళేవాడిని, అంతే తప్పితే నేను జీవితంలో ఏమీ చేయలేదు, నాకు నరకమేను నాకు ప్రాప్తం, నేను మంచి పని అనేది ఏమీ చేయలేదు, కష్టపడి సంపాదించా, కుటుంబాన్ని పోషించుకున్నాను, నా తల్లిదండ్రులను చూసుకున్నా, అంతే, నేనేమి ప్రత్యేకత ఏమీ లేదయ్యా అని నాకు స్వర్గమైన గతి అంటాడు. అప్పుడు తిరగేస్తాడండి. అప్పుడు తిరగేస్తాడు, నువ్వు ఒక మంచి పని చేసావు చూడు అంటాడు, గుర్తు తెచ్చుకో అంటాడు. నాకు లేదయ్యా నేనేం మంచి పని చేయలేదు, నాకు తెలుసు కదా, నా దగ్గర పైసా ఆ డబ్బులే కుటుంబానికే సరిపోయాయి అంటాడు. అప్పుడు నువ్వు ఒకరోజు నీ పొలంలో అన్నం నువ్వు అన్నం తినే టయానికి కుక్క ఒకటి వచ్చింది, రోగిష్టి కుక్క, జబ్బుతో బాధపడుతూ నీ వైపే చూస్తుంది నువ్వు భోంచేస్తే. అప్పుడు నువ్వు జాలిపడి దానికి చక్కగా అన్నం పెట్టి నీళ్లు కూడా పెట్టావు, ఒక బొచ్చులో నీళ్లు కూడా పోసావు, గుర్తు గుర్తుంది అంటాడు. నీకు అదే పుణ్యం వచ్చింది, నువ్వు స్వార్థం లేకుండా చేసావు, నువ్వు తినే అన్నాన్ని కూడా పెట్టావు, నీ తల్లిదండ్రుల్ని చక్కగా చూసుకున్నావు. ఇప్పుడు ఈ దేశంలో తల్లిదండ్రులు ఎవరు చూస్తున్నారు? తన్ని తరిమేస్తున్నారు. కాబట్టి నువ్వు తల్లిదండ్రులు బాధ్యతగా, నువ్వు పేదవాడవైనా తల్లిదండ్రులు చక్కగా చూసుకున్నావు, భార్య బిడ్డలు పోషించావు, నీకే అర్హత ఉన్నది పద అని అతన్ని చేయి పట్టుకొని, ఇక అతన్ని ఎప్పుడైతే చేయి పట్టుకున్నాడో అతనికి హిందువులు మంచి డ్రెస్ వచ్చేసిందండి, రాజు టీవీ లాంటి డ్రెస్సు, వెలిగిపోతున్నాడు, అలాగ పట్టుకొని ప్రకాశిస్తున్నాడు. అతను అలాగే వెళ్ళిపోతాడు. ఈ దేవుడి ముఖాలు మూడు అలాగే చూస్తున్నాయి. మీకోసం వస్తారులే, నరకం నుండి వస్తారు, వాళ్ళు తీసుకుపోతారులే అంటే ఈ అఘోరిస్తూ కూర్చో చూస్తూ ఉన్నారండి. అదే అండి, ఇక్కడ ఏంటంటే స్వార్థంతో మనం ఏ పని చేయకూడదు. ఉన్న నాలుగు రోజులు మన కుటుంబాన్ని కష్టపడి సంపాదించాలి. ఎక్కడ లంచాలు తీసుకొని ఉద్యోగం చేసేవాళ్ళు లంచాలు, తర్వాత రాజకీయ నాయకులు ఎక్కడెక్కడ కోట్ల కోట్ల డబ్బు, ప్రజలకు అవసరాన్ని డబ్బు లక్షల కోట్లు కొట్టేస్తున్నారు. అది కాదండి, కష్టపడు, సంపాదించు, నువ్వు తిను, నీ భార్య బిడ్డల్ని తల్లిదండ్రులు పోషించు. ఇక్కడ తల్లిదండ్రులు పోషించడమే ఎక్కువ అతనికి ప్లస్ పాయింట్ అయింది. అప్పుడు నేరుగా అతను స్వర్గానికి వెళ్ళాడండి. అదే ఇప్పుడు ఈ పేదవాళ్ళలాగా ఎవరైతే చేయగల కష్టపడాలి, సంపాదించి తినాలి, తన బాధ్యతగా ఎవరో వాళ్ళని చూడాలి. అదండి, అట్లాగా ఎవరైతే చేస్తారో నేరుగా స్వర్గానికి వెళ్ళినట్టే. పూజలు పునస్కారాలు చేస్తే స్వర్గానికి వెళ్ళలేరు. ఈ స్టోరీ వల్ల మనకి ఎంత నీతి ఉన్నదో అర్థం చేసుకోండి. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. ప్రేమతో మీ కోటేశ్వరమ్మ. జై హింద్.